ఉక్రెయిన్కు లక్ష డ్రోన్ల సరఫరా ఈ ఆర్థిక సంవత్సరంలోనే అందజేయనున్న బ్రిటన్. ఇటీవల రష్యాలోని వైమానిక స్థావరాల లక్ష్యంగా ఉక్రెయిన్ భారీ డ్రోన్ దాడులకు పాల్పడ పాల్పడడంతో మాస్కోకు చెందిన నలభై ఒక్క యుద్ధ విమానాలను ధ్వంసమైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కీవ్కు భారీ సంఖ్యలో డ్రోన్లను సరఫరా చేయడానికి బ్రిటన్ ముందుకు వచ్చింది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నాటికి ఉక్రెయిన్కు లక్ష డ్రోన్లను అందజేస్తామని హామీ ఇచ్చింది. ఆ దేశానికి ఇచ్చే ఫోర్ పాయింట్ ఫైవ్ బిలియన్ పౌండ్ల మిలిటరీ మద్దతులోనే మూడు వందల యాభై మిల్ మూడు వందల యాభై మిలియన్ పౌండ్ల డ్రోన్ ప్యాకేజీ భాగమని పేర్కొంది. స్వతంత్రంగా ఉత్పత్తి చేసిన స్ట్రాటజిక్ డిఫెన్స్ రివ్యూను బ్రిటన్ ప్రభుత్వం ఆమోదించింది. రష్యా దురాక్రమణతో సహా ఉద్భవిస్తున్న మరిన్ని ముప్పు ముప్పులను ఎదుర్కోవడానికి కీవ్కు మిలిటరీ సహాయం మద్దతిస్తున్నట్లు బ్రిటన్ తెలిపింది. బ్రసెల్స్లో నిర్వహించిన యాభై దేశాల ఉక్రెయిన్ డిఫెన్స్ కాంట్రాక్ట్ గ్రూప్ సమావేశంలో బ్రిటన్ రక్షణ కార్యదర్శి జాన్ హీలీ ఈ ప్రకటన చేయనున్నారు. రష్యా వద్ద అపారమైన క్షిపణి రష్యా వద్ద అపారమైన క్షిపణి సంపద ఉంది. ఆ దేశంతో పోలిస్తే ఉక్రెయిన్ దగ్గర భారీ ఆయుధాలు లేకపోవడంతో కీవ్కు ఆయుధాల కొరత వెంటాడుతుంది. ముఖ్యంగా గగనతల రక్షణ వ్యవస్థ లేకపోవడంతో రష్యా చేసే క్షిపణులు, డ్రోన్ల దాడులను ఉక్రెయిన్ తట్టుకోలేకపోతుంది. దీంతో రిమోట్ సాయంతో సుదీర్ఘ ప్రయా సుదీర్ఘ ప్రయాణించగలిగే డ్రోన్ల వ్యవస్థను అభివృద్ధి చేసుకుంది. వీటితో తాజాగా రష్యాలోని అనేక ప్రాంతాల్లో భారీ దాడులకు పాల్పడుతుంది ఉక్రెయిన్. గతంలోనూ రష్యా సైనిక స్థావరాలను సై రష్యా సైనిక స్థావరాలు, చమురు బావులపై దాడులు చేసేందుకు ఉక్రెయిన్ వీటిని ప్రయోగించింది. భవిష్యత్తులో రష్యా ఆక్రమణలను ఎదుర్కోవడానికి మరిన్ని డ్రోన్లు సరఫరా చేయాలని మిత్రదేశాలను కోరింది. ఇందులో భాగంగానే బ్రిటన్ లక్ష డ్రోన్లను ఉక్రెయిన్కు సరఫరా చేస్తుంది. మాస్కో మాస్కో కీవ్పై భీకర దాడులకు పాల్ప పాల్పడుతుండటంతో రష్యా దాడుల నుంచి తమ దేశాన్ని రక్షించు రక్షించుకోవడానికి పశ్చిమ దేశాలు పలు పశ్చిమ దేశాలు బ్రిటన్, అమెరికా ఉక్రెయిన్ను ఆయుధ ఉక్రెయిన్కు ఆయుధాలు పంప సరఫరా చేస్తున్నాయి. ఇటీవల రష్యాపై దీర్ఘశ్రేణి ఆయుధాలు ప్రయోగించకుండా ఉక్రెయిన్పై ఆంక్షలు విధి ఆంక్షలు పశ్చిమ దేశాలు ఆంక్షలు తొలగించడంతో దీర్ఘశ్రేణి దీర్ఘశ్రేణి ఆయుధాలను రష్యాపై ప్రయోగించడానికి ఉక్రెయిన్కు అవకాశం లభించింది. బ్రిటన్ సరఫరా చేసే లక్ష డ్రోన్ల రక్ష బ్రిటన్ సరఫరా చేసే లక్ష డ్రోన్లు కూడా ఈ ఆర్థిక సంవత్సరంలోనే ఉక్రెయిన్కు అందజేస్తామని బ్రిటన్ ఒక ప్రకటనలో విడుదల చేసింది. అయితే బ్రెజిల్స్లో నిర్వహించనున్న యాభై దేశాల డిఫెన్స్ కాంట్రాక్ట్ గ్రూప్ సమావేశంలో బ్రిటన్ రక్షణ శాఖ కార్యదర్శి జాన్ హీలీ ఈ ప్రకటన చేయనున్నట్టు తెలుస్తుంది. అయితే రష్యాతో పోల్చుకుంటే ఉక్రెయిన్ వద్ద ఆయుధాలు భారీగా లేవని, ఉక్రెయిన్కు ఆయుధాల కొరత ఏర్పడడంతోనే ఉక్రెయిన్కు మద్దతు ఇస్తున్నామనేసి బ్రిటన్ ఒక ప్రకటనలో తెలిపింది.